వారు ఇంత కమిట్మెంట్ ఎంత ప్రయాస చేసిందో మేము లాస్ట్ రోజుల్లో చూస్తున్నాం కాబట్టి మల్లకృష్ణ గారి ఆశయాన్ని నెరవేర్చడంలో ఆ జాతిని మళ్ళీ ఈ దేశానికి ప్రతి ద్వారా గొప్పగా ప్రయత్నం తీసుకున్నటువంటి వ్యక్తి పెద్ద లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కాంతారావు గారు మా మిత్రుడు గారు మా తమ్ముడు అశోక్ నర్మదా మల్లికార్జున గారు నాగేశ్వరరావు గారు మా పాడంతో మా తమ్ముడు తెలంగాణ శ్రీనాన్న మా మిట్టుపెల్లి సురేందర్ గంగమ్మ వాళ్ళ మిత్ర బృందానికి ప్రసిద్ధులకు సత్తలు అందరికీ నమస్కారం మందకృష్ణ గారి పరిచయం నాకు పెళ్ళి కాదు ముందు నైన్టీన్ ఎయిటీ సిక్స్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రోకల్ విషయాన్ని పెట్ట మా మందకృష్ణ నేను వాళ్ళ ఊళ్ళో కప్పుడే ఒక గొడవ స్టార్ట్ చేసుకున్నాను

చిన్న పిల్లలకి చిన్న పిల్లలకి గుండెలో హో పెట్టి చనిపోతున్నారు సామాన్యులకు వైద్యం ఉంటే చేయించుకోండి సరిపోతున్నారు ఇంత దుర్మార్గమైన వ్యవస్థ అని చెప్పి మొట్టమొదటిసారిగా ట్యాంక్ పండ్ల మీద పెద్ద యుద్ధం చేస్తున్నారు అంబేద్కర్ మా నియోజకవర్గం శరీరానికి సాగినటువంటి బాబు ఆ డెడ్ బాడీని ఆయనాన్ని కలిసి తీసుకుపోయి అప్పజెప్పినప్పుడు వాళ్ళు కాల్చిన కన్నీ వారి నేత అర్థం చేసుకున్నాను నేను దీనికి ఒక పరిష్కారం చెప్పాలని చెప్పి మొట్టమొదటిసారిగా పోరాటం చేస్తే ఆ పోరాటానికి స్పందించిన ఆనాటి ప్రభుత్వం వాళ్ళ ఆరోగ్యశ్రీ పథకానికి నాంది కల్పించింది ఈ ప్రభుత్వం ఇవాళ ఏ స్కీములు మనం అనుభవించినా ఆ స్కీములలో మెజారిటీ అందులో సామాన్య ప్రజానీకరణ స్కీములన్నీ కూడా పోరాటాల ద్వారా వచ్చినవి తప్ప వట్టి ఏదో ప్రేమతో వచ్చినటువంటి రాయితీలు కానీ ప్రేమతో పరిష్కరించిన సమస్య కాదు ఇదే పిచ్చర్ల గురించి ఉప్పల్ ఉప్పల దగ్గర లక్షలాది మందితో పెట్టిన నాకు తెలిసి అంత పెద్ద హ్యాండికాడ్ విషయంలో కానీ పేదల లక్షలాది మందితో లక్షలాది మందితో ఒక సమావేశం నిర్వహించినటువంటి ఆ నాటి చెత్త తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమాన్ని అయితే వ్యక్తిగా ఇవాళ నందకృష్ణ గారికి ఆ కీర్తి దక్కింది ఒక జాతి ఒకే సమస్య కింద ముప్పై ఏళ్ళు ఉండడానికి సస్య ఎంత కష్టమో నేను కూడా తగ్గాలి కుటుంబంలో ఉన్న వ్యక్తి నాకు తెలుసు మాలాంటి వాళ్ళనే ఇంత పెద్ద ఇష్యూలోనే అప్పుడప్పుడు ఆశ్రెచ్చినప్పుడు ఇంకేం వస్తుందని చెప్పి బెన్న పడ్డప్పుడు మేము కళ్ళని ఉంటాను తను అనుభవించడం కాబట్టి అంటే ఒక గొప్ప ఉద్యమాన్ని పద్నాలుగు సంవత్సరాలు సస్టైన్ చేయడానికి మేము పడ్డ పార్టీలతో మాకు తెలుసు కానీ ఒకటే జాతి ఇష్యూ ఒకటే జాతి ఇష్యూ ఒక ముప్పై చేసి చివరికి గమ్యాన్ని బృందమైనటువంటి ఏకైక నాయకులు మనకు సన్మానికృషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి తన బాధలన్నీ చెప్పించే ఒక వేదిక కల్పించాడు అందరూ స్పందించారు కానీ స్పందించిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఒక జాతికి జాతి ఈ దేశానికి సంపద సృష్టించే జాతి అణచివేత కొనే జాతి ఇప్పటికి కూడా అందరాని వాళ్ళుగా చిత్రీకరిస్తున్నటువంటి ఈ సమాజంలో గలాంటి జాతిని ఐక్యం చేసి ఉద్యమాలు చేస్తే ఇంత పెద్ద ఉద్యమాన్ని ఆ జాతిని పట్టించుకోకపోవడం నేరవైతే అని చెప్పి భావించి ఇవాళ తానే స్వయంగా ఆ అంశం మీద మాట్లాడి దానికి పరిష్కారం చూడడమే కాకుండా తాను తాను ఎల్పీ చేయడానికి వచ్చి దీన్ని పరిష్కారం చెప్పే బాధ్యత నా నేను అని చెప్పి అభినందించి అండ్ అక్కడ చేర్చుకొని ధైర్యాన్ని ఇచ్చినటువంటి మహానాయకుడు నరేంద్ర మోదీ గారు నరేంద్ర గారు ఆ రోజు ఆయన భావంతో ఆయన కళలు కలిగి నీళ్ళు రాలినప్పుడు అనిపించింది ఆకలి అనుభవించిన బిడ్డ దుఃఖాన్ని అనుభవించిన బిడ్డ పేదరికేదో తెలిసిన బిడ్డ ఒక ముఖ్యమంత్రి అయితే ఒక ప్రధానమంత్రి అయితే ఎట్లా ఉండదో చవి చూసి సందర్భం వారిని అక్కడ చేసుకొని వారి కళ్ళు నీళ్ళు పడపడ రాలినప్పుడు మా అందరి కళ్ళు చెప్పదరి కళ్ళు తదుపరి ఆశయం నెరవేరింది ఆ అంత పెద్ద ఉద్యమానటువంటి వారికి పద్మశ్రీ ఇచ్చి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం వారికి గౌరవించడం ఇవాళ ఈ జాతికి తగ్గిన గౌరవంగా మల్ల కృష్ణ గారు తన ఆశయం నెరవేరింది కాబట్టి ఓ రాజ్యసభలో లేదా పదవాల కలిసి చెప్పనుకున్నాను కానీ ఆయన నాతో ఒకటే ఒక మాట అన్నా నీకు ఈ వయసులో నేను ఈ పదవికి ఆ పదవి అంటే కాదు ఇంకా అనేక సమస్యలతో అవుతున్న పేద వర్గాల ప్రజలకు అండగా ఉండే కర్తవ్యం ఉంది అన్ని విషయాల మీద ప్రతిపక్షాలు కొట్లాడినప్పటికి కూడా ఇంకా ట్రూట్గా ఇవాళ ప్రభుత్వాల ప్రజలు పంచాలంటే నారాయణ వాళ్ళకి ఇట్లనే ఉండాలని చెప్పి మళ్ళీ మొన్న ఇచ్చిన హామీల మీద ఏ కళ్ళు లేని వాళ్ళు కావచ్చు కారు లేని వాళ్ళు కావచ్చు ఈ పెన్షన్ సుచకర్త లేదు ఇచ్చిన హామీ అమలు కోసం మళ్ళీ కొట్లాడాలని చెప్పి ఇక మళ్ళీ పెన్షన్ల మీద ఉద్యమానికి శ్రీకారం చుట్టేటువంటి నాయకుడు మళ్ళీ కష్టంగా మాత్రమే కొద్ది మంది మాత్రమే తన కోసం తాను జీవించేవాడు కన్నా ఈ వాడు మనిషి సంగజీవి మనిషి తన కోసం మాత్రమే కాకుండా ఇతరుల కోసం జీవించేవాడు హిమాలయాల కన్నా గొప్ప ఇవాళ ఒక మంద కృష్ణ పేదరికంలో వచ్చి కూర్చొచ్చు నాకన్నా పేదరికం నాకు సంపూర్ణం తెలిసింది ఆయన ఎట్లా కూల్ చేసి పనులు ఇట్లా కుటుంబానికి ఆయన ఏ పాత్ర పోతుంది మీరు కళ చూసుకుంటారు నైన్టీన్ ఎయిటీ సిక్స్ నా వయసినప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే నేను ట్వంటీ చేస్తున్నప్పుడు నేను చూస్తున్నాడు నాకు ఫామ్ రావట్ ఇవాళ కృష్ణన్న ఇంతమందు పాటలు పాడుతున్నప్పుడు నర్సిరెడ్డి పాట పాడినా సురేందర్ పాట పాడినా పాట పాడినా ఇవాళ నువ్వు తెలంగాణ జాతి కని పిడ్డ తప్పకుండా రాబోయే కాలంలో కూడా పేదలకు అండగా పేదల సమస్య పరిష్కారంలో నువ్వు ఆరోగ్యంగా ఉండి గొప్పగా ఉండి నడిపించాలని మేము ఆనాటి నుంచిగానే అండగా ఉండవో అట్లనే మీకు తోడుగా అండగా ఉంటానని చెప్పి మాట ఇస్తూ మీకు శుభ్రంగా తెలియజేస్తూ సెలవు నమస్కారం